శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు కొడుకు, అత్తలూరి విజయలక్ష్మి గారు రచించారు. కథ విందాము. వాతావరణంలో హఠాత్తుగా మార్పొచ్చింది. నా మానసిక శారీరక ఆరోగ్యంలోనూ మార్పొచ్చింది. తగిలిన గాయం నుంచి నెమ్మదిగా తేరుకున్నాను. నొప్పి మంట తగ్గింది. కానీ సన్నగా రప్పర్. కిటికీలోంచి సన్నగా కొంచెం చల్లగా గాలి వీచింది. వేడిగా వాడిగా ఉన్న ఎండ తగ్గుముఖం పట్టింది. చెమటలతో ఉక్కిరి బిక్కిరి అవుతున్న జనం కొద్దిగా సేద తీరుతున్నారు. పనిమనిషి లక్ష్మి టీ కప్పు బిస్కెట్లు తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టి నా మంచం దగ్గరగా టేబుల్ మేట్ తీసుకొచ్చింది. నెమ్మదిగా లేచి కూర్చున్నాను. పడుకొని పడుకొని తలంతా దిమ్మగా అనిపిస్తుంది. అస్తమానం ఏసీలో ఉండి ఉండి విసుగొచ్చి హాల్లో ఫ్యాన్ కింద పడుకున్నానేమో వీపు చెమటలతో తడిసింది. టీ తాగుతూ కిటికీలోంచి బయటికి చూశాను. కాలనీ పార్కులో జనం కులాసాగా కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్న వాళ్ళు కొందరు, వాక్ చేస్తున్న వాళ్ళు కొందరు. వేసవి మొదలయ్యాక ఈ టైంలో ఎవరూ పార్కుకి రావటం లేదు. బాగా పొద్దుపోతే కానీ సూర్యుడి ప్రతాపం తగ్గటం లేదు. ఈరోజు వాతావరణం బాగుంది. రెండు నెలల నుంచి ఎక్కడికి వెళ్లకుండా నాలుగు గోడల మధ్య కూర్చొని కుమిలిపోతున్నానేమో ఈరోజు నాకు కూడా కాసేపలా పార్కులో నడవాలనిపించింది. ఖాళీ కప్పు పనమ్మాయికిచ్చి నా కర్ర ఇలా ఇవ్వు, వాకింగ్ చేసి వస్తాను అన్నాను. చేయగలుగుతారా అమ్మా? కొంచెం భయంగా మరి కొంచెం అనుమానంగా అడిగింది. నవ్వాను. చేయాలి, నెమ్మదిగా నడుస్తుంటే కాస్త ఓపిక వస్తుంది అన్నాను. ఆమె ఇచ్చిన నా చేతి కర్ర అందుకుంటూ. నేను మంచం మించి లేస్తుంటే సాయం పట్టుకుంది లక్ష్మి. షూ ర్యాక్లో ఉన్న స్లిప్పర్స్ తెచ్చిచ్చింది. స్లిప్పర్స్ తొడుక్కొని కర్ర పట్టుకొని గుమ్మం దాటాను. నెమ్మదిగా నడుస్తుంటే ముందు ఒళ్ళు తూలినట్టు అయింది. కానీ నిలదొక్కుకొని అలాగే నడుస్తూ పార్కు చేరాను. గేటుకి రెండు పక్కల నమస్కారం పెడుతూ నిలబడిన అమ్మాయిల విగ్రహాలు welcome అన్నట్టు చిరునవ్వు నవ్వాయి. పిల్లగాలి హలో అంటూ నా చెంప మీద తట్టి పారిపోయింది. ఏపుగా పెరిగిన పసుపు పచ్చ పూల చెట్టు రాల్చిన పూలతో ఉన్న ఆకుపచ్చని పచ్చిక కాళ్లకు మెత్తగా చల్లగా తగిలి ఎలా ఉన్నావు రమణి అని పరామర్శించింది. క్రోటన్స్ అన్నీ నా వైపు సానుభూతిగా చూసి రా రా అంటూ తలూపాయి. ప్రకృతి పరామర్శలు పలకరింపులతో ఇన్నాళ్ల అశాంతి మనోవేదన ఎగిరిపోయి కొత్త శక్తి ఏదో పుంజుకున్నట్టు అనిపించింది. వాకింగ్ ఏరియా వైపు నడిచాను. బాగా పరిచయం ఉన్న అపార్ట్మెంటు వాళ్ళంతా చూసి పలకరింపుగా నవ్వారు. ఎలా ఉంది ఆరోగ్యం అంటూ పలకరించారు. ఇలాంటి పలకరింపులు అలవాటే అయినా ఇవాళ మాత్రం ఆ పలకరింపులు నాకు కొండంత ధైర్యాన్నిస్తున్నట్టు అనిపించింది. నేను ఒంటరిని కాను అన్న ఆత్మవిశ్వాసాన్ని ఊపిరి పోస్తున్నట్టు అనిపించింది. నేను కోల్పోయిన మనోస్థైర్యాన్ని వాళ్ళ చిరునవ్వులు రాల్చే అమృత బిందువులు నా అణువణువున జారుతూ నాకు తిరిగి బతుకు మీద మమకారాన్ని కలిగిస్తున్నట్టుగా ఎంతో ఊరటగా, మరెంతో శాంతిగా అనిపించసాగింది. ఎప్పుడో విన్న పాట గుర్తొచ్చింది. అనుబంధం, ఆత్మీయత అంతా ఒక బూటకం. ఆత్మతృప్తికై మనుషులు ఆడుకునే నాటకం. వింత నాటకం. ఎంత వాస్తవం! ఆయన పోయిన దగ్గర్నుంచి నా కంటి పాపల్లా చూసుకున్నాను. అలా చూసుకునేటప్పుడు వీళ్ళు నాకేదో చేస్తారన్న ఆశగాని, చెయ్యాలన్న కోరికగాని నాలో లేవు. మరిప్పుడు వాళ్ళు నన్ను వదిలి వెళ్ళిపోయినందుకు ఎందుకు బాధపడాలి? ఎందుకు నన్ను నేను దహించుకోవాలి? అవసరం లేదు. వాళ్ళు వెళ్ళిపోయి మంచి పని చేశారు. నా కోసం నేను బతకాలన్న చిన్న సూక్తిని నాకు తెలియజేశారు. బతకాలి, బతుకుతాను. కానీ నా కళ్ళ ముందు అమాయకంగా నా ఒళ్ళో పడుకుని నా వీపు మీద వాలి కబుర్లు చెప్పే నా మనవళ్ళు, మనవరాళ్ళు గుర్తొస్తే వాళ్ళకి దూరంగా నాకీ బతుకు అవసరమా అనిపిస్తుంది. వాళ్ళని చూడకుండా రెండు నెలల నుంచి ఒంటరిగా ఉంటున్నాను. నిత్యం సందడిగా పిల్లల అల్లరితో గోలగోలగా ఉన్న ఇల్లు ఇప్పుడు నిశ్శబ్దంగా ఎడారిగా ఉంటుంది. ఎలా ఉంటున్నానో నాకే అర్థం కావటం లేదు. ఎగిసిపడే బాధను అణగదొక్కేస్తూ ఆత్మాభిమానం అనే కవచం తొడుక్కొని శిలలా బతుకుతున్నాను. నీళ్లు నిండిన నా కళ్ళకు తాతగారి చిటికెన వేలు పట్టుకొని ఓ చేత్తో ఐస్ క్రీం తింటూ వస్తున్న మూడేళ్ల బాబు కనిపించాడు. గుండె మెలితిప్పినట్లయింది. బాధపడకు రమణీ అంటూ ఓదార్చిందో పిల్లగాలి కెరటం. ఎవరూ చూడకుండా కళ్ళు తుడుచుకొని నడవటం ప్రారంభించాను. పార్కు నిండా జనం. కళకళలాడుతూ నవ్వులతో కబుర్లతో సందడిగా వేసవి ఉక్కు సంకెళ్లలో బందీలుగా ఉన్న జనమంతా చల్లగాలికి విముక్తి పొంది స్వేచ్ఛా జీవులైనట్టుగా కబుర్లు చెప్పుకుంటున్నారు ఆడా మగా. ముందుకు అడుగులు వేశాను. ముందు నీరసంగా పడిన అడుగులలో నెమ్మదిగా బలం వచ్చింది. ఉత్సాహం పెరిగింది. మరింత వేగం పెంచాను. ఒకటో రౌండు పూర్తి అయింది. హమ్మయ్య, నడవగలను. అవును, నా కాళ్లతో నేను నడవగలను. నా కాళ్ల మీద నేను నిలబడగలను. పల్చగా కమ్ముకున్న నీటిపొర ఒక్క క్షణం పరిసరాలను మసకబార్చింది. కానీ నా మనోబలం దాన్ని జయించి మరో అడుగు ముందుకేసింది.
రెండో రౌండు, మూడో రౌండు. పెద్దాడా చిన్నాడా మీరు నా గుండెల మీద తన్ని వెళ్ళిపోయినంత మాత్రాన నేను బతకలేనా? బతకగలనురా, చూశారా బతుకుతున్నాను అనుకున్నాను. సరిగ్గా రెండు నెలల క్రితం నా ఇద్దరు కొడుకులు వాళ్ళ భార్యలకి ఎదురు చెప్పలేక నన్ను నా మానాన వదిలేసి వెళ్ళిపోయారు. ఏమనుకోకమ్మా, మాకు ఇక్కడి నుండి మాదాపూరు వెళ్ళడానికి చాలా కష్టంగా ఉంది. వేరే వెళ్ళిపోతున్నాం, మధ్య మధ్యలో వస్తుంటాంలే అన్నాడు రవి. పోనీ ఈ ఇల్లు అద్దెకిచ్చేసి మాతో రామ్మా అన్నాడు వాసు. పాపం మావయ్య గారి జ్ఞాపకాలున్న ఇంట్లోంచి ఎలా వస్తారండి మీరు మరీను, మనమే వచ్చి వెళ్తూ ఉందాంలేండి, వేరే ఊరు పారిపోవటం లేదుగా అంది కోడలు స్వప్న. అప్పటికి మౌనమే సమాధానంగా ఉండిపోయాను. ఎంత గంభీరంగా ఉండాలనుకున్నానో అంత బేలనై మంచాన పడ్డాను. అయినా వాళ్ళ దగ్గరకు వెళ్ళడానికి నా ఆత్మాభిమానం అడ్డొచ్చింది. పనిమనిషి లక్ష్మి సొంత కూతురిలా చేసింది సేవలు. దాని రుణం తీర్చుకోలేను. జ్ఞాపకాల తుట్టే కదిలి గుండెలోని నరాలను కొరికేస్తుంటే అప్రయత్నంగానే నాలో నీరసం ఆవహించింది. నడకలో ఉత్సాహం తగ్గింది. నెమ్మదిగా నడుస్తూ వచ్చి రావి చెట్టు కింద ఉన్న అరుగు మీద కూర్చున్నాను. చేతికర్ర పక్కగా ఉన్న చెట్టు కానిచ్చి పెడుతుంటే కనిపించిందామె. తన వైపు చూస్తున్న నన్ను చూసి ఇబ్బందిగా నవ్వింది. అంత పెద్దావిడ నవ్వుతుంటే నాకా నవ్వులో సిగ్గు మొహమాటం కనిపించాయి. అయితే ఆ సిగ్గులో అర్థం వేరు, ఏదో తప్పు చేస్తున్న భావన. ఎందుకలా నవ్వింది? మరోసారి ఆవిడ మొహంలోకి చూశాను. లేత నీలంకి ముదురు నీలం రంగు అంచున్న వెంకటగిరి జరీ చీర, మెడలో ఒంటిపేట బంగారు గొలుసు, ముత్యాల హారం, చెవులకి రాళ్ల దిద్దులు, చేతులకి రెండేసి బంగారు గాజులు, పచ్చగా ఉంది. కళ్ళద్దాల చాటున ఉన్న కళ్ళు ప్రశాంతంగా ఉన్నాయి. వయసులో ఆవిడ చాలా సౌందర్యవతి అనడానికి సాక్ష్యంలా ఆమె మేని మెరుపు అలాగే ఉంది. తెల్లగా ముగ్గు బుట్టలా ఉన్న జుట్టుకి బాగా నూనె రాసి గట్టిగా ముడేసింది. నా చూపులకి అటూ ఇటూ ఇబ్బందిగా కదిలి అంది. మా అబ్బాయి తీసుకొచ్చాడు, అరగంటలో వస్తాను అని ఎటో వెళ్ళాడు. ఆవిడ అలా చెప్పడంలో నాకేదో సంజాయిషీ కనిపించింది. ఒంటరిగా ఇక్కడ కూర్చున్నందుకు నేను ఏమన్నా అనుకుంటున్నానేమో అనే సందేహం కలిగినట్టు అనిపించింది. మళ్ళీ అంది ఆవిడ కొంచెం సిగ్గుపడుతూ. నాకు ఈ ఊరు కొత్త, ఎప్పుడూ రాలేదు. పిల్లలు చాలాసార్లు రమ్మన్నారు. ఇలా పార్కులో కూర్చోటం ఏమిటోగా ఉంది. ఏం అనాలో తెలియలేదు. పర్వాలేదు అన్నాను. మీరు రోజూ నడుస్తారు కాబోలు. మా అబ్బాయి నన్ను కూడా కాసేపు నడవమన్నాడు. కానీ నా వల్ల కాలేదు.
కాళ్ళు నొప్పులు, పెద్దదాన్నయ్యాను అందావిడ. ఎక్కడుంటారు? అడిగాను. ఆవిడ మొహం నాకు బాగా కొత్త. ఇంతకాలంగా ఈ కాలనీలో ఉంటున్నా ఎప్పుడూ ఆవిడ్ని చూడలేదు. ఏ పేటో నాకు తెలీదు. మా అబ్బాయి దగ్గరకు వచ్చాను. ఆయన అదే నా దేవుడు పోయి నాలుగు నెలలైంది. నర్సాపూర్ మాది. మా తమ్ముడు తీసుకొచ్చి అబ్బాయి దగ్గర దింపాడు. వీడికి పాపం లీవు దొరకటం లేదు ఆఫీసులో. తండ్రి చనిపోతే తల్లిని దగ్గరకు తెచ్చుకోవటానికి లీవు దొరకలేదా కొడుక్కి? నాకెందుకో నమ్మబుద్ధి కాలేదు. నా కొడుకులు చాలాసార్లు వాళ్ళకిష్టం లేనివి అవాయిడ్ చేయటానికి లీవు లేదని వంక పెట్టడం నాకు తెలుసు. పెద్దావిడను చూస్తుంటే జాలేసింది. ఎనభై దాటి ఉంటాయి. నడవలేని తల్లిని ఎంత దూరం నుంచి తీసుకొచ్చి ఇక్కడ వదిలేశాడో. ఎంతసేపైంది మీరిక్కడకు వచ్చి? అడిగాను. గంట దాటుతుందేమో అందావిడ పరిసరాలను పరికిస్తూ. మళ్ళీ అంది, ఏదో పనుంది, అది చూసుకొని అరగంటలో వస్తానమ్మా, ఇక్కడే కూర్చో, అందరూ ఉన్నారుగా, భయం లేదు అని చెప్పి వెళ్ళాడు. వస్తాడులేండి, గంట దాటుతుందా, అరగంటలో వస్తానని వెళ్ళాడా? విస్తుపోయాను. ఆవిడకి కొడుకు మీద ఎంత నమ్మకం. నేను ఇలాగే నమ్మాను. కానీ ఏం జరిగింది? ప్రతి తల్లి తన పిల్లల్ని నమ్ముతూనే ఉంటుంది కాబోలు. గొర్రె కసాయివాడిని నమ్మినట్టు. నాలో అనుమానం చిన్న మొక్క నుంచి మహావృక్షంగా మారడానికి ఎక్కువ సమయం పట్టలేదు. ఖచ్చితంగా తల్లినిక్కడ వదిలేసి ఇంటికి వెళ్ళిపోయాడు. బలవంతంగా మేనమామ తెచ్చి తన దగ్గర వదిలేసినందుకు ఇలా వదిలించుకున్నాడు కాబోలు. ఎంత దారుణం! బహుశా భార్య చెప్పి ఉంటుంది, ఎక్కడైనా వదిలేసి రండి ఈ ముసల్దాన్ని, సేవలు నేను చేయలేను అని. భార్య మాట జవదాటక తల్లినిక్కడ ఈ పార్కులో వదిలాడు. ఇలాంటివి ఎన్నో జరుగుతున్నాయి. నాకు సొంత ఇల్లంటూ ఉంది కాబట్టి నా కొడుకులు వాళ్ళే వెళ్ళిపోయారు. కానీ వాళ్ళ ఇళ్లల్లో ఉండి ఉంటే నా బతుకు కూడా ఈవిడ బతుకులాగే. దేవుడు కరుణామయుడు. ఎంతమంది పిల్లలు మీకు? ఆవిడ అడిగింది. నేను సమాధానం చెప్పకుండా ఎదురు అడిగాను, మీకు? నాకు ఇద్దరు మగపిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు. అమ్మాయిలు ముగ్గురు అమెరికా వెళ్ళారు. చిన్నాడు బెంగళూరు, పెద్దాడు ఇక్కడ హైదరాబాదు. అదేదో కంపెనీలో పెద్ద ఆఫీసరు. కోడలు కూడా ఉద్యోగమే. వాళ్ళకి ఇద్దరు పిల్లలు. అందరికీ ఇద్దరేసి పిల్లలు. ఏదో ఆ భగవంతుని దయ వలన అంతా బాగున్నారు తల్లి. ఆవిడ మాటల్లో నిశ్చింత.
అదృష్టవంతురాలు అనుకున్నాను. వెంటనే మళ్ళీ అనిపించింది. ఏం అదృష్టం, నాలాగే ఆవిడ అనుకుంటుంది కాబోలు. ఇప్పుడు తెలుస్తుంది తెలివైన కొడుకు ఊరుకాని ఊరిలో ఏమీ తెలియని తల్లిని, నడవలేని తల్లిని ఇలా వదిలేసి వెళ్ళిపోవటం అంటే అతని తెలివితేటలకి శభాష్ అనాలనిపిస్తుంది. నా కొడుకుల కన్నా రెండాకులు ఎక్కువే చదివినట్టున్నాడు. గొప్ప నటుడు కాబోలు. పాపం ఈవిడ ఎక్కడికి వెళ్తుందిప్పుడు? ఏం చేస్తుంది? ఇప్పటికే ఏడు దాటుతుంది. కొడుకు ఉండే ఏరియా కూడా తెలియదు పాపం. నేనేదన్నా సాయం చేయగలనా? నాకు ఇల్లుంది. నా పెన్షను ఆయన పెన్షను కలిపి నెలకి బాగానే వస్తుంది. ఆర్థికంగా ఇబ్బంది లేదు. ఒకరికొకరు తోడుగా ఉండొచ్చు. నాతో తీసుకెళ్ళిపోతే? నిజమే, అలవాటు లేని ఒంటరితనం నరకంలా అనిపిస్తుంది. తీసుకెళ్ళిపోతే వస్తుందా? నా కొడుకు వస్తాడు, తీసుకెళ్తాడు అని ఇలాగే ఎదురు చూస్తూ ఇక్కడే కూర్చుంటుందా? ఎంతసేపు? రాత్రి అవుతుంది. పార్కు వాచ్మెన్ ఇంకో అరగంటలో అందర్నీ వెళ్ళిపోమ్మని చెప్పి గేటు మూస్తాడు. అప్పుడు ఎక్కడికెళ్తుంది? ఈమెకి చెప్పాలి, నీ కొడుకు రాడమ్మా పిచ్చితల్లి అని చెప్పాలి. నమ్ముతుందా? నమ్మకేం చేస్తుంది? ఇవాళ కాకపోతే రేపైనా. ఈ రాత్రంతా ఫుట్పాత్ మీద గడిపాక అయినా నమ్మాలి. తీరా నేనింత జాలిపడి సాయం చేశాక ఏం జరుగుతుందో, ఆవిడ ఎలాంటిదో. ఎలాంటిదైనా తోటి స్త్రీని, పైగా ఇలా ఊరు కాని ఊరిలో ఒంటరిగా వదిలేసి వెళ్ళటానికి మనసొప్పలేదు. కొడుకు కసాయివాడు, వృద్ధురాలైన తల్లి, పాతదైన ఫర్నిచర్ అన్నీ ఒకటే వాడి దృష్టిలో. అందుకే టీవీ, ఫ్రిడ్జ్ పారేసినట్టు తల్లిని కూడా ఈ పార్కులో పడేసి వెళ్ళాడు. ఎన్ని వార్తలు చూడటం లేదు వృద్ధురాలైన తల్లిని చెత్త కుండీల దగ్గర అక్కడా ఇక్కడా వదిలేసి వెళ్ళే కొడుకుల గురించి. ఈవిడ కొడుకు కొంచెం పెద్ద మనిషి కాబోలు పార్కులో వదిలాడు. అవును, ఈ పార్కుకి చాలామంది వస్తుంటారు. ఎవరో ఒకరికి ఆవిడ అవసరం ఉండే ఉంటుంది. అలా ఎవరో ఒకళ్ళు తీసుకెళ్ళిపోతారని ఆశించినట్టున్నాడు. కానీ ఎవరు తీసుకెళ్తారు? కనీసం ఓ ఇరవై ఏళ్ళు తక్కువ ఉండి నాలా యాభైలో ఉండి ఉంటే కాస్త ఇంట్లో వంట వార్పు చేస్తుందని తీసుకెళ్లేవాళ్ళు. ఈవిడని ఈ వయసులో ఎవరు తీసుకెళ్తారు? సొంత పిల్లలకే పనికిరాని ఈ స్త్రీ పరాయి వాళ్ళకి ఎవరికి పనికి వస్తుంది? పోనీ ఈవిడని ఏదన్నా వృద్ధాశ్రమానికి అప్పగిస్తే? సన్నగా మూలుగుతూ రోడ్డు చివర దాకా ఆశగా ఎదురు చూస్తున్న ఆమెని చూస్తుంటే గుండె తరుక్కుపోయింది. నెమ్మదిగా సూర్యుడిని తరిమేస్తూ చీకటి ఆక్రమించుకుంది. గాలిలో చల్లదనం మరింత పెరిగింది. ఒక్కొక్కటే స్ట్రీట్ లైట్స్ వెలగటం మొదలుపెట్టాయి.
పార్కులో జనం నెమ్మదిగా ఇంటి ముఖం పట్టారేమో బాగా పల్చబడ్డారు. ఆవిడ తల తిప్పి రోడ్డు వైపు చూస్తూ అంది. చీకటి పడింది. ఎక్కడికెళ్ళాడో? అసలే ఈ పట్నంలో మోసాలెక్కువట. మనుషులు కూడా ముందు వెనక చూసుకోకుండా బళ్ళు నడుపుతారట. పిచ్చి తండ్రి, జాగ్రత్తగా వస్తే చాలు. ఆవిడ స్వరంలో ఆదుర్ద, కొడుకు క్షేమం పట్ల ఆందోళన, మాతృప్రేమ. అరగంటలో వస్తానని వెళ్ళిన కొడుకు తనని మోసం చేసి వెళ్ళిన ఆ తల్లి హృదయం అతనెలా ఉన్నాడో అని ఆరాటపడుతుందే కాని కొడుకు తనని మోసం చేసి వెళ్ళాడేమో అని అనుకోవటం లేదు. ఆవిడ అమాయకత్వానికి జాలేసింది. చాలా రోజుల తర్వాత నడిచానేమో నా కాళ్ళ నొప్పి మొదలైంది. నీరసం వచ్చేస్తుంది. కొంచెం చీదరగా కూడా ఉంది. ఇంటికెళ్ళి స్నానం చేసి ఇంత తిని పడుకోవాలి. కానీ ఈ పెద్దావిడని వదిలేసి వెళ్ళడానికి మనస్కు అంగీకరించటం లేదు. ఇంకెవరన్నా చుట్టాలు ఉన్నారా? కొడుకు ఫోన్ నెంబరు తెలుసేమో. మీ అబ్బాయి ఫోన్ నెంబరు ఉందా? అడిగాను. లేదమ్మా, నాకేం తెలుస్తాయి అవన్నీ. వాడే వస్తాడు. ఎవరన్నా స్నేహితులు కలిశారో, ఏదన్నా ఇబ్బంది వచ్చిందో వస్తాడు. ఆవిడ స్వరం దృఢంగా పలికింది. లైట్ల వెలుగులో ఆ కళ్ళద్దాల చాటున ఉన్న కళ్ళల్లో మెరుస్తున్న విశ్వాసం చూస్తుంటే, ఓ తల్లి, ఈ ప్రపంచంలో ఎవరినైనా నమ్ము కానీ ఈ వయసులో కొడుకుల్ని నమ్మకు అని అరవాలనిపించింది. అప్రయత్నంగా అన్నాను. వస్తాడా? మిమ్మల్ని ఇలా వదిలేసి వెళ్ళాడు, తప్పు కదా? చటుక్కున అందావిడ. వాడి వెనకాల నేనెక్కడికి వెళ్ళగలనమ్మా? వాడేదో పని మీద వెళ్ళాడు. వస్తాడు, తప్పకుండా వస్తాడు. కాస్త అటూ ఇటూ. గొర్రె కసాయివాడిని నమ్ముతుంది. తల్లి తన పిల్లలెలాంటి వాళ్ళైనా పిల్లల్నే నమ్ముతుంది. రాడు, రాడు నా అంతరాత్మ ఘోషించింది. నాకింకా చేత కావటం లేదు. వెళ్ళాలి నెమ్మదిగా అన్నాను. మా ఇల్లు అదిగో అదే చేత్తో చూపిస్తూ అన్నాను. నా ఆరోగ్యం బాగాలేదు, వెళ్తున్నాను. కానీ మీరొక్కరే. నాకేం భయం లేదు, వెళ్ళమ్మా. నా కోసం నువ్వెందుకు కూర్చోవటం? పాపం ఆవిడకి కొడుకు మీద నమ్మకంతో పాటు ఆత్మవిశ్వాసం కూడా బాగా ఎక్కువ అనిపించింది. నెమ్మదిగా కర్ర అందుకున్నాను. నా మనసు లేవటానికి అంగీకరించటం లేదు. కొడుకు చేతిలో మోసపోయిన ఈ తల్లినిలా ఒంటరిగా వదిలి ఎలా వెళ్ళను? నేను ఓ తల్లినే. నా కొడుకిలా మోసం చెయ్యకపోయినా మరోలా చేశాడు. ఆ బాధేంటో నాకు తెలుసు. ఆవిడ వయసులో లేకపోవచ్చు. ఆవిడ ఇక్కడే ఇలాగే కూర్చుంటే తెల్లారేసరికి ఈ పార్కులో ఇక్కడే ఈవిడ శవంగా పడి ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంది. వణికిపోయాను. ఆవిడని బలవంతంగానైనా తీసుకెళ్లాలనిపించింది. ఓ పని చెయ్యండి. నా నోట్లో మాట నోట్లో ఉండగానే పార్కు గేట్లోంచి వడివడిగా ఓ ఆకారం కనిపించింది.
తెల్ల పైజామా, లాల్చి, దృఢమైన పర్సనాలిటీ. అదిగో వచ్చాడు. ఆవిడ స్వరంలో ఉత్సాహం. వెధవ ట్రాఫిక్. ఎంత ట్రాఫిక్కో, అరగంట ఇరుక్కుపోయాను. పద్మవ్యూహంలోంచి వచ్చినట్టుగా ఉందమ్మా. ఎంత టెన్షన్ పడ్డానో. నిన్నొక్కదాన్నే వదిలేసి వెళ్ళాను. చీకటి పడింది. పద పద, బాగా ఆకలేస్తుందమ్మా. మిరపకాయ బజ్జీలు తెచ్చాను, కారులో ఉన్నాయి, తిందువు కాని పద. ఈవిడ పాపం నాకు తోడుగా ఉన్నారా, నేను కంగారు పడ్డాను. నీకేం ఇబ్బంది కాలేదు కదా? ఆవిడ ప్రేమగా అంటూ నెమ్మదిగా లేవబోతుంటే అలాగా అంటూ నా వైపు కృతజ్ఞతగా చూస్తూ ఆవిడ రెండు భుజాలు పట్టుకొని పసిపిల్లని లేపినట్టు లేపి అత్యంత శ్రద్ధగా భక్తిగా తీసుకువెళ్తున్న ఆ కొడుకుని పల్చటి కన్నీటి తెరల మధ్య నుంచి చూస్తూ ఉండిపోయాను. విసురుగా వీచిన ఓ గాలి అలా నా వీపు మీద చెల్లున చరిచి హేళనగా నవ్వింది. ఈ కథ ఇంతటితో సమాప్తం అండి. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే. అలాగే కొత్త వారు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.